రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ చెల్లింపు విషయంలో విఫలమైందని ఏబీవీపీ విద్యార్థి నేతలు ఆరోపించారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ కూకట్పల్లిలోని ముంబై జాతీయ రహదారిపైన రాస్తారోకో నిర్వహించారు. రెండు విడతలలో 1200 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తానని ప్రకటించిన నేపథ్యంలో విద్యార్థి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
లో ఉన్నటువంటి 8300 స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈరోజు కూకట్పల్లి జాతీయ రహదారిపై నిరసన చేయడం జరుగుతుంది. ఏదైతే పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకున్నటువంటి కాలేజీలో స్కాలర్షిప్లు రాక వాళ్ళు ఇబ్బంది పడి సర్టిఫికెట్లు రాక విద్యార్థులు ఈరోజు విద్యకు దూరం అయ్యే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొన్నది. అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్రానికి కనీసం విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా దురదృష్టకరం. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి ఈరోజు వచ్చిందని చెప్పి ఏబీపీ భావిస్తా ఉంది. వెంటనే ఏవైతే స్కాలర్షిప్లు
అందరికీ నమస్తే. నా పేరు ధనంజయ్, కూకట్పల్లి నగర కార్యదర్శి ఏబీవీపీ. ఏవైతే 8300 కోట్ల స్కాలర్షిప్లు అయితే ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయాలనేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏవైతే 600 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేస్తానని నిన్నైతే ప్రభుత్వం మాటిచ్చిందో, అంటే ఇంకా 1200 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అంతే.